అధ్యక్షుల వారికి ఈ విషయాలన్నీ తెలియజేస్తాము. కానీ అధ్యక్షుల వారు ఏ నిర్ణయం తీసుకున్నా మీరు కట్టుబడి ఉండండి అని అంటే తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం మేము తప్పకుండా కట్టుబడి ఉంటామని చెప్పి కూడా మాట ఇచ్చి రావడం జరిగింది. కానీ విషయాన్ని ఒక్కసారి పునరాలోచన చెయ్యండి. ఇక్కడ వైసీపీని బలంగా ఎదుర్కొన్నటువంటి జనసేన పార్టీ ఈ రాయలసీమ అంటేనే కక్షలు కార్పణ్యాలతో కూడినటువంటి ప్రాంతము. రాజకీయాలు ఈరోజు యువత ముందుకు రాజకీయాల్లోకి రావడానికి సందేహించేటువంటి సమయంలో ఈరోజు యువతని రాజకీయాల వైపు తీసుకొని రాగలిగింది ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ. సో ఎంతో మంది యువత ఈరోజు తెగించి ముందుకొచ్చి వైసీపీ పార్టీని ఎదిరించారు అని అంటే తప్పకుండా 2024లో జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గంలో గెలిచి తప్పకుండా ప్రజాసేవ చేయొచ్చు అనేటువంటి సంకల్పంతో వాళ్ళందరూ ముందుకొచ్చారు. మళ్ళీ కానీ ఈ ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి వస్తే, మళ్ళీ 5 ఏండ్లు వైసీపీని ఎదుర్కొనే పరిస్థితి వస్తే ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ శ్రేణులే కాదు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ శ్రేణులు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం వస్తుంది. ఎందుకంటే కేవలం ప్రజాసేవ చేయడానికి రాజకీయ వేదికను ఎంచుకున్నటువంటి యువతను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారనేటువంటి విషయాన్ని కూడా అన్నిటినీ కులంకుశంగా వివరించడం జరిగింది. సో అందుకే మేము మీడియా ముఖంగా మేము ఇప్పటికీ తెలియజేస్తున్నాము, మేము చెప్పినటువంటి మాటకు కట్టుబడే ఉన్నాము. ఇప్పటికీ కూడా ఆదోని నియోజకవర్గ అభ్యర్థిని ఇప్పటికీ కూడా ఎంపిక చేయలేదు. నిన్ననే చూసాం, చాలా సోషల్ మీడియాలో చాలా వార్తలు అటు ఇటు అటు ఇటుగా మారుతున్నాయి. సో ఇది ఎట్లా ఉందంటే ఈ కూటమిలో ఎవరు అభ్యర్థి అనేది ఒక సైక్లిక్ వ్యవహారం నడుస్తూ ఉంది. ఒక నెల క్రింద జనసేన అని అన్నారు, తర్వాత టీడీపీ అని అన్నారు, ఇప్పుడు బీజేపీ అని అంటున్నారు, అధిష్టానం కూర్చొని నిర్ణయం తీసుకుంటాయని అంటున్నారు. చివరకు ఆదోని ఆలూరు మాత్రమే పెండింగ్ ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అందరికీ తెలుసు, ప్రజలందరికీ. సో మేము కూడా మీడియా ముఖంగా మేము తెలియజేసేది ఒకటే, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి అజెండాగా మేము ముందుకెళ్తున్నటువంటి వ్యక్తులం, ముందుకెళ్తున్నటువంటి పార్టీ. మేము ఇక్కడ ఒక సీరియస్ కంటెండర్ రావాలనేది మా యొక్క ఇంటెన్షన్. ఇది జనసేన పార్టీ ఆకాంక్ష మాత్రమే కాదు, ఆదోని నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఇతర వర్గాల వారిని సంక్షేమం వైపు, అభివృద్ధి వైపు తీసుకొని వెళ్ళేటువంటి అభ్యర్థి అయితే బాగుంటుందనేది మా యొక్క ఉద్దేశం. అండ్ అబోవ్ ఆల్ మేము కోరుకునేది ఒకటే, కూటమి అభ్యర్థి గెలవాలి ఇక్కడ. ఎందుకంటే ఈ రాజకీయం అనేది ఇదేదో టైంపాస్ సినిమా కాదు. ఒక 3 గంటల సినిమా మనం పోయినాము, టికెట్ పెట్టినాము, వినోదించి బయటకు వచ్చినామని చెప్పడానికి. ఈ పరిణామాలు, ఇక్కడ అభ్యర్థి ఎవరనేటువంటి పరిణామాలు, ఇక్కడ అన్ని పార్టీలు, అన్ని పార్టీల శ్రేణులు ఈ 5 ఏండ్లు కాదు, జీవితాంతం అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది దయచేసి అన్ని పార్టీలు పరిగణలోకి తీసుకోవాలి ఇది. ఎందుకంటే త్యాగాలు అనేది కేవలం ఒకవైపే ఉండకూడదు. నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు, నియోజకవర్గ ప్రజల ఆదరణ మేరకు కొన్ని నిర్ణయాల్లో కొంతమంది త్యాగాలు చేసుకోక తప్పదు. మేము అందుకే చెప్తున్నాం, త్యాగాలకు జనసేన పార్టీ సిద్ధంగా ఉంది. ఆదోని నియోజకవర్గ ప్రజలు ఈరోజు మమ్మల్ని ఎంత ఆదరించినా కూడా పవన్ కళ్యాణ్ గారి మాట మాకు శిరోధార్యమని ఎన్నోసార్లు చెప్పాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మేము కోరుకునేది ఒకటే, మేము విన్నవించి వచ్చింది ఒకటే, మేము వివరించి వచ్చింది కూడా ఒకటే. దయచేసి ఒక బలమైనటువంటి క్యాండిడేట్ను ఇక్కడ నిలబెట్టండి. ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తిని, ధీటుగా వైసీపీని ఎదుర్కొనేటువంటి వ్యక్తిని నిలబెట్టండి. తద్వారా మేము ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలిస్తే గనక మేము కూడా జనసేన పార్టీ తరఫున ఎన్నో వాగ్దానాలు ప్రజలకు మేము ఇచ్చాం. నెక్స్ట్ కూటమి గెలిస్తే కానీ, జనసేన పార్టీ గెలిస్తే కానీ ప్రజలకు మేము ఏ రకంగా అభివృద్ధి చేయగలం, సంక్షేమం దిశగా ఏ రకంగా తీసుకోపోగలం అనేటువంటి విషయాలను ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, కులంకుశంగా కొన్ని వాగ్దానాలు ఇచ్చాం. సో ఆ వాగ్దానాలు పూర్తి కావాలంటే ఇక్కడ అభ్యర్థి గెలిచి చట్టసభల్లో ఆదోని నియోజకవర్గ ప్రజల గళాన్ని వినిపించేటువంటి అభ్యర్థి కావాలి. సో జనసేన పార్టీ తరఫున మేము తెలియజేశాము. ఇప్పటికీ బీజేపీ పార్టీ అని అంటున్నారు, ఆదోనికి బీజేపీ కేటాయించడం జరిగిందని అంటున్నారు. ఇంకా అధిష్టానం మూడు పార్టీలు కలిసి ఇంకా నిర్ణయం తీసుకోలేదు కాబట్టే ఈ మీడియా ముఖంగా మరొక్కసారి అధిష్టానానికి, అన్ని పార్టీల అధిష్టానానికి మళ్ళీ మరొకసారి నా చివరి అభ్యర్థన ఇది, నా చివరి అభ్యర్థన, దయచేసి బలమైనటువంటి అభ్యర్థిని నిలబెట్టండి. ఈరోజు ఒక నాయకుడు, ఒక అభ్యర్థి ఎలా ఉండాలంటే మూడు పార్టీల కార్యకర్తలు కూటమిలో, మూడు పార్టీల శ్రేణులు జెండా పట్టుకొని వైసీపీని ఎదిరించేటువంటి ధైర్యాన్ని ఆ అభ్యర్థి ఇవ్వగలగాల. ఎందుకంటే ఒక నాయకుడు ఇచ్చేటువంటి ధైర్యంతోనే ఏ శ్రేణులు కానీ పనిచేసేది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాలో నింపినటువంటి ధైర్యంతోనే మేము ఈరోజు ఆదోని నియోజకవర్గంలో 12,000 ఓట్లతో ఘోర ఓటమి చెందినా కూడా ఆయన నింపినటువంటి ధైర్యంతోనే మేము ఇక్కడ పనిచేశాము. సో అటువంటి అభ్యర్థి ఇక్కడ అయితే బాగుంటుంది. సో నియోజకవర్గ ప్రజలతో నడవడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. చివరిగా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఆకాంక్ష, ఆశ ఒక్కటే, ఒకటి, చట్టసభల్లో మా గళమైనా వినిపించాలి.
చట్టసభల్లో ఆదోని నియోజకవర్గం తరపున జనసేన పార్టీ గళమైనా వినిపించాలి, లేదా జనసేన పార్టీ కోరుకునేటువంటి అభ్యర్థి గళమైనా వినిపించాలి, లేదా జనసేన పార్టీ మాటను శిరోధార్యంగా భావించేటువంటి అభ్యర్థి మాట అయినా వినిపించాలి. ఇది మా ఆకాంక్ష. ఎందుకంటే ఇది లేదు, అది లేదు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి విషయాల్లో మళ్ళీ పార్టీ, ఇంత అభివృద్ధి చెందినటువంటి పార్టీ, ఇంత బలోపేతమైనటువంటి పార్టీ, మళ్ళీ మనం తిరిగి అదేమంటారు, స్నేక్ అండ్ లాడర్స్ దీంట్లో మళ్ళీ కిందికి పడి మళ్ళీ నిచ్చెనెక్కాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో అందుకే మేమైతే క్లియర్ కట్గా జనసేన పార్టీకి అన్ని విషయాలు తెలియజేసి వచ్చినాము, వివరించి వచ్చినాము. సో ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేసేది ఒక్కటే, మీ అందరి అభిమానం, మీ అందరి ఆదరణతో మీకోసమే జనసేన పార్టీ జనశ్రేణులు పనిచేశాము. మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. తప్పకుండా ప్రజలందరూ బలంగా కోరుకుంటే తప్పకుండా ఇక్కడ మీరు ఆశీర్వదించినటువంటి జనసేన పార్టీనే కంటెస్ట్ చేయొచ్చు. లేదు, ఒకవేళ అది జరగలేదంటే మాత్రం తప్పకుండా మీకోసం మేము నిలబడతాము. తప్పకుండా ఒక నాయకుడు ఎవరైతే మీ ఆకాంక్షను నెరవేర్చగలరో, ఎవరైతే మిమ్మల్ని అభివృద్ధి పథంలో నడిపించగలరో, ఎవరైతే మీ సంక్షేమం కోసం 24 గంటలు పనిచేయగలరో అటువంటి నాయకుడిని ఖచ్చితంగా తీసుకొని వచ్చే విధంగానే జనసేన పార్టీ జనసేనలు ప్రయత్నిస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లా పెట్టేసుకోండి. మీడియా మిత్రులందరికీ నమస్తే. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ ఈరోజు నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా రోజులుగా ఆదోనిలో జనసేన పార్టీ అనేది రోజు రోజుకు బలోపేతం చేసుకుంటూ వచ్చి అందరూ జనసేన పార్టీ జనశ్రేణులు, వీర మహిళలతో పాటు ప్రజా సమస్యల మీద ఒక నిజాయితీ గల పోరాటం చేసి అధికార పార్టీ మీద ఎక్కడ వైఫల్యాలు ఉన్నా కూడా వాటిని ప్రశ్నిస్తూ ఈరోజు ఆదోని నియోజకవర్గంలో జనసేన పార్టీకి ప్రజలు ఆదరించే దిశగా, ప్రజలు ఆశీర్వదించే దిశగా పార్టీని బలోపేతం చేసుకుంటూ వచ్చినటువంటి విషయం ప్రజలకందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ తెలుసు. జనసేన పార్టీ మొదటి నుంచి నాతో సహా పనిచేసినటువంటి ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ కేవలం ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ జనసేన పార్టీ ప్రశ్నించే గళాన్ని మనము ముందుకు తీసుకొని వెళితే అధికార పార్టీ ద్వారా ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయనేటువంటి ఒక సంకల్పంతో, ఒక ఆలోచనతో ఈ 5 ఏండ్ల పాటు పోటీ చేసి, గతంలో పోటీ చేస్తే 12,000 ఓట్లతో ఆదరించినటువంటి ఆదోని ప్రజల ఆశీర్వాదాన్ని గుండెల్లో పెట్టుకొని దాన్ని అట్లాగే ముందుకు తీసుకొని వెళ్తూ పార్టీని బలోపేతం చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ఆదోని నియోజకవర్గ అభివృద్ధే మా అజెండా. ఎందుకంటే అన్ని పార్టీలు, అందరూ నాయకులు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి రాజకీయాలు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం అందరికీ ఉంది, చాలా అవసరం. కానీ మేము మొదటి నుంచి ఆదోని నియోజకవర్గము వెనకబాటుతనానికి గురవుతూ ఉంది. ఒకప్పుడు పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా, ఉపాధి పరంగా అన్ని సదుపాయాలు, సౌకర్యాలు ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గం రాను రాను వెనకబాటుతనానికి గురయ్యి ఈరోజు యువత ఇక్కడ ఉపాధి కోల్పోతున్నారు. సో ఇక్కడ వ్యవసాయ రంగం అభివృద్ధికి రావటం లేదు, అభివృద్ధిలోకి రావట్లేదు, పారిశ్రామిక రంగాన్ని కూడా పునరుద్ధరించటం లేదు. ప్లస్ దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యలు తీరటం లేదు, త్రాగునీరు సమస్య తీరటం లేదు, అలాగే విద్యా సంస్థలు వచ్చినా కూడా సౌకర్యవంతంగా లేవు. సో ఇటువంటి గళాన్ని మేము జనసేన పార్టీగా ఏ సమస్య మీద మేము పోరాడినా కూడా అధికార పార్టీతో ఆ ప్రజల సమస్యలు తీర్చాలనే గళాన్నే మేము ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు. కానీ రాజకీయంగా జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ చట్టసభల్లోకి వెళ్ళాలని కేవలం మేము మాత్రమే కాదు, ప్రజలందరూ కూడా చాలా బలంగా కోరుకున్నారు. ఇది వాస్తవం. ఇది ఎందుకంటే పాతుకుపోయినటువంటి రెండు పార్టీల మధ్య జనసేన పార్టీ ఆ రెండు పార్టీలకు ధీటుగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో నిలబడగలిగింది, బలోపేతం కాగలిగింది అని అంటే ఇక్కడ ప్రజల పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి అని మేము చెప్పగలం. సో చట్టసభల్లోకి జనసేన పార్టీ వెళితే మాకున్నటువంటి ఆలోచనల మేరకు ఏ రకంగా ఇంతకుముందు పాలించినటువంటి ప్రజాప్రతినిధులకు భిన్నంగా ఏ రకంగా మేము అభివృద్ధి చేయగలం, ఏ రకంగా ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి ఈరోజు ఒక ఉపాధిని కానీ, ఒక వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసి, పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యను 5 ఏళ్లలో ఏ రకంగా మేము తీర్చగలం అని చెప్పి ఒక ఆలోచనను మనం మదిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాము. అందరూ చూశారు, అంటే అందరూ గమనిస్తున్నారు ప్రజలందరూ.
ఫిబ్రవరి 24న పవన్ కళ్యాణ్ గారు తను కొన్ని సీట్లను వదులుకొని, అంటే జనసేన పార్టీ కొన్ని సీట్లను బీజేపీ అలయన్స్ కోసం త్యాగం చేసిందన్నటువంటి విషయాన్ని మా అధ్యక్షులు వారు క్లియర్ కట్గా చెప్పారు ఆ రోజు. సో మళ్ళీ ఆ 24లో నుంచి ఆ 21 స్థానాలు, అంటే మళ్ళీ మూడు తగ్గించుకోవడం జరిగింది. సో అందులో ఆదోని నియోజకవర్గం జనసేన పార్టీ పోటీ చేస్తుంది అనేటువంటి విషయంలో కాస్త వెనకబడింది. అయినా మేము గతంలో చెప్పాం, బీజేపీ అలయన్స్ ఏర్పడిన తర్వాత కూడా బీజేపీకి ఇక్కడ సీట్ కేటాయిస్తున్నారు అని అంటే, ఇదే మీడియా ముఖంగా మేము ఓపెన్గా అన్ని పార్టీల అధిష్టానాలకు కూడా మేము విన్నవించుకున్నాం. దయచేసి ఆదోని నియోజకవర్గం అనేది ఒక సెన్సిటివ్ నియోజకవర్గము, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు, ఇక్కడ ప్రజలు అర్బన్ ఓటింగ్ 1,70,000 అర్బన్ ఓటింగ్ ఉన్నాయి, 87,000 ఓట్లు రూరల్ నుంచి వస్తాయి. సో ఇక్కడ ఆదోని నియోజకవర్గ అభివృద్ధి అజెండాగా ప్రజలు ఓట్లు వేయబోతున్నారు. సో మంచి నాయకత్వాన్ని మీరు ఇక్కడ ఇచ్చి మంచి అభ్యర్థిని నిలబెట్టండి అని కూడా గతంలో నేను ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి జనసేన పార్టీ అధిష్టానానికి, అధ్యక్షుల వారికి మేము కలిసి ఆదోని నియోజకవర్గంలో ఏ అభ్యర్థి పోటీ చేస్తే, ఏ పార్టీ పోటీ చేస్తే ఎలా ఉంటుందనేటువంటి విషయాలను వివరించడానికి చాలా ప్రయత్నం చేశాము. కానీ ఎట్టకేలకు నిన్న అధిష్టానం నుంచి పిలుపు రావడం, మా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారితో భేటీ కావడము, అక్కడ ఉన్నటువంటి విషయాలను ఆదోని నియోజకవర్గంలో ఏ పార్టీ పోటీ చేస్తే ఎలా ఉంటుంది, ప్లస్లు మైనస్లు, అలాగే ఇక్కడ కూటమి గెలవడానికి కావాల్సినటువంటి చర్యలు ఏం తీసుకోవాలి, ఎటువంటి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి, ఎంపిక చేయాలని చెప్పి మేము అన్ని వివరాలు వాళ్లకు కూలంకుషంగా తెలియజేసి రావడం జరిగింది. సో ఆ భేటీ ముగిసిన తర్వాత సోషల్ మీడియాలో కూడా చాలా చోట్ల జనసేన పార్టీ మళ్ళీ పునరాలోచన చేయాలి అనేటువంటి విషయాన్ని అధిష్టానానికి తెలియజేసిందని చెప్పి కూడా సోషల్ మీడియాలో చక్కర్లు వస్తుండేది వాస్తవమే. కానీ మేము అక్కడ చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు క్లియర్ కట్గా మీడియా ముందు పెట్టడానికే ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ క్లియర్ కట్గా కూటమి అనేటువంటిది అధికారంలో రావాలనేది మూడు పార్టీల ధ్యేయం. మేము మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి తెలియజేసింది ఏమంటే, వారు కూడా గంట సమయం పాటు, గంట పాటు మాకు సమయాన్ని కేటాయించారు. పూర్తి వివరాలు అన్నిటినీ నోట్ చేసుకున్నారు. వెంటనే.